హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ సమాచారం కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రెండు దేశాలు రెండు రాష్ట్రాల్ని కలవర పెడుతున్న మరొక అల్పపీడనం, భారత్తో పాటుగా ముఖ్యంగా శ్రీలంక దేశ ప్రజల్ని భయపెడుతున్న మరొక అల్పపీడనం, భారత్లోని తమిళనాడుతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతుల్ని కలవర పెడుతున్న మరొక అల్పపీడనం. ఇక ముఖ్యంగా ఇప్పటికే వర్ష అల్పపీడనాలతో డిసెంబర్లో చాలా జిల్లాల్లో అత్యధికమైన వర్షాలతో చాలా చోట్ల పంట నష్టం అయితే జరుగుతుంది. అలాగే ఇప్పటికే చాలా అల్పపీడనాల ప్రభావం ఇంకా ముగియక ముందే మరొక అల్పపీడనం అయితే బంగాళాఖాతంలో ఏర్పడటానికి సిద్ధంగా ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే 27వ తారీఖున ఆగ్నేయ బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఎటువైపుగా ప్రయాణం చేస్తుంది అనేది రానున్న రోజుల్లో ఒక స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక ప్రస్తుతం 14వ తారీఖున ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ముఖ్యంగా ప్రస్తుతానికి ఉత్తరాంధ్ర జిల్లాల్లోని తీర ప్రాంతాల్ని ఊపేస్తూ, మధ్యాంధ్ర జిల్లాల్లోని తీర ప్రాంతాల్ని ముంచెత్తుతూ, దక్షిణాంధ్రలోని తీర ప్రాంతాల్లో కూడా దుమ్ము దులుపుతూ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఇది దిశ మార్చుకుంది కాబట్టి రాయలసీమలో వర్షాలు తగ్గి ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు అయితే పెరిగాయి. వచ్చే 48 గంటలు ఉత్తరాంధ్ర జిల్లాల్లో అత్యధికమైన వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇది దిశ మార్చుకుని 25వ తారీఖుకి మళ్ళీ తీరం వైపుగా వచ్చి తమిళనాడు అలాగే ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ ప్రాంతంలో ఏదో ఒక చోట తీరాన్ని తాకే అవకాశం అయితే ప్రస్తుతం అల్పపీడనం అయితే ఉంది. కాబట్టి ఇలాంటి వివరాలన్నీ కూడా ఇప్పుడైతే ఈ వీడియోలో క్లియర్ కట్ అయితే చూద్దాం. ఇక ప్రస్తుతానికి మనం చూసుకుంటే 27వ తారీఖున ఆగ్నేయ బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడే సూచనలు అయితే ఉన్నాయి. ఇది 28వ తారీఖు ఇంకాస్త ముందు భాగానికి జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. 28 తర్వాత ఇది ఎటువైపుగా ప్రయాణం చేస్తుంది అనేది మనకు రానున్న రోజుల్లో ఒక స్పష్టత వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఇటువైపుగా ప్రయాణం చేసి తమిళనాడు లేదంటే ఉత్తర శ్రీలంక లేదంటే దక్షిణ ఆంధ్రప్రదేశ్ వైపుగా కదులుతుందా, లేదంటే ఇది దక్షిణ శ్రీలంక వైపుగా కదిలి ముఖ్యంగా కేవలం శ్రీలంకలో మాత్రమే వర్షాలు కురిపిస్తుంది అనేది రానున్న రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఈ అల్పపీడనం ఇలాగ దక్షిణ శ్రీలంక వైపుగా వెళ్ళిపోతే మనకి ఎలాంటి వర్షాలు ఉండవు. ఒకవేళ ఇది ముఖ్యంగా తమిళనాడు లేదా ఉత్తర శ్రీలంక వైపుగా వస్తే దక్షిణ ఆంధ్రప్రదేశ్ అలాగే ముఖ్యంగా రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. లేదు ఇది ఇంకాస్త ముందుకు వెళ్తే సముద్ర తీర ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. ఇది ప్రస్తుతానికి రానున్న అల్పపీడనం ఎటువైపుగా కదులుతుంది, ఎటువైపుగా కదిలితే ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది అని ఒక ముందుగా ఒక ఓవర్ వ్యూ అయితే ఇచ్చాను. అది రానున్న రోజుల్లో నిజంగానే అల్పపీడనం ఏర్పడుతుందా, ఆ ఏర్పడితే ఎటువైపుగా కదులుతుంది అనేది మనకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం ఒక అల్పపీడనం ఏర్పడే సూచనలు అవకాశాలు అయితే 27వ తారీఖున అయితే ఉంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే 17వ తారీఖున ఆల్రెడీ చెప్పుకున్నాం, ఈ విధంగా ఉంది. 18వ తారీఖు ఇది ఇంకాస్త ముఖ్యంగా తమిళనాడుకి దగ్గరగా అయితే రావడం జరిగింది. 19వ తారీఖు ఈ విధంగా వస్తుంది. 20వ తారీఖు ముఖ్యంగా మనం చూసుకుంటే మచిలీపట్నం వైపుగా వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే 21వ తారీఖు ఇది పూర్తిగా కూడా దిశ మార్చుకుంటుంది. 22వ తారీఖు ఇది ఇంకాస్త పూర్తిగా దిశ మార్చుకుని 23వ తారీఖు మళ్ళీ కిందకి జరిగి 24వ తారీఖు మళ్ళీ కూడా పూర్తిగా కూడా పడమర వైపుగా జరుగుతూ 25 లేదా 26వ తారీఖున ముఖ్యంగా మనం చూసుకుంటే దక్షిణ ఆంధ్రప్రదేశ్ లేదంటే తమిళనాడులోని ఈ ప్రాంతం నుంచి ఈ ప్రాంతం మధ్యలో, అంటే నెల్లూరు నుండి ఉత్తర శ్రీలంక ప్రాంతం మధ్యలో ఏదో ఒక చోట 25వ తారీఖును లేదా 26వ తారీఖున తీరాన్ని తాకే సూచనలు అయితే ఉన్నాయి. మీరంతా చూశారు, ఇక్కడ ఏర్పడింది అల్పపీడనం 14వ తారీఖు ఇక్కడ ఏర్పడితే 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25 అంటే ఇదంతా కూడా ఒక బొంగరం తిరిగినట్టు తిరిగి వచ్చేసింది. ఎందుకంటే మీకు ఆల్రెడీ కూడా చెప్పడం జరిగింది, ఇది ఫెంగల్ తుఫాన్ సమయంలోనే జరగాల్సింది. మనకి పూర్తిగా కూడా హిమాలయాల నుంచి వస్తున్న పూర్తిగా కూడా పొడిగాలులు, అలాగే ముఖ్యంగా ఈ అల్పపీడనం అయితే ఢీకొంది. ముఖ్యంగా తీరాన్ని తాకటానికి అల్పపీడనం ప్రయత్నం చేస్తుంది. లేదు నువ్వు తీరాన్ని తాకొద్దని హిమాలయాల నుంచి కూడా వస్తున్న పొడిగాలులు ప్రయత్నం చేస్తున్నాయి. 18వ తారీఖు ఇక్కడ తీరాన్ని తాకటానికి ప్రయత్నం చేసింది, కానీ తీరాన్ని తాకనివ్వల. 19వ తారీఖు ట్రై చేసింది, కానీ తాకనివ్వల. ఎందుకంటే దీని శక్తి కొంచెం ఎక్కువగా ఉంది, హిమాలయాల నుంచి వస్తున్న గాలుల శక్తి దీనికంటే ఎక్కువగా ఉంది కాబట్టి ఇది తీరాన్ని తాకడానికి సాధ్యపడటంలా. 20వ తారీఖు ట్రై చేస్తుంది కానీ అవ్వట్లేదు. 21వ తారీఖు ట్రై చేస్తుంది కానీ అవ్వట్లేదు. ఇక నా వల్ల కాదు, నేను వెళ్ళిపోతాను వేరే ప్లేస్కి అన్నట్లుగా కదిలి వెళ్ళిపోతుంది. అప్పుడు ఇక్కడ పూర్తిగా కూడా ఇది బలహీన పడిపోతుంది ఈ అల్పపీడనం. కాబట్టి బలహీనమైన అల్పపీడనం పూర్తిగా కూడా మళ్ళీ దిశ మార్చుకుని కంప్లీట్గా మరొకసారి తీరాన్ని తాకే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మనం చూసుకుంటే 20వ తారీఖు 19, 21 మధ్యలో వాయుగుండంగా మారి ముఖ్యంగా 22, 23కి ఇది బలహీనపడి అల్పపీడనంగా, అలాగే ముఖ్యంగా ఆవర్తనం ఈ విధంగా తీరాన్ని తాకే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇది ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితి. ఇదేమైనా మళ్ళీ దిశ మార్చుకుంటుందా, ఇంకా బర్మా వైపుగా లేదంటే ముఖ్యంగా బంగ్లాదేశ్ ఈ ప్రాంతాల వైపుగా వెళ్ళిపోతుందా, లేదంటే ఇంకా వేరే ప్రాంతం వైపుగా వెళ్తుందా అనేది రానున్న రోజుల్లో మీకు ఇంకేమైనా మార్చుకుంటే మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితి. మనం చూసుకుంటే మాత్రం 25వ తారీఖు తీరాన్ని తాకే సూచనలు ఉన్నాయి కాబట్టి మనం అయితే మళ్ళీ 25 నుంచి 28 లేదా 27 మధ్యలో వర్షాలు అయితే మనము రాయలసీమ జిల్లాలోని అక్కడక్కడ, అలాగే దక్షిణ కోస్తా నెల్లూరు జిల్లా కానీ తిరుపతి జిల్లాలో వర్షాలు చూడటానికి, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రకాశం జిల్లాలో అవకాశాలు అయితే ఉన్నాయి. దాని గురించి మీకు సపరేట్గా వీడియో అయితే ఇస్తాను. ఇక ప్రెసెంట్ మాత్రం వర్షాలు ఈ అల్పపీడనం ప్రభావంతో మరొక 48 గంటలు వర్షాల విధ్వంసం కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఈ అల్పపీడనం ప్రభావంతో ప్రస్తుతం ఈరోజు ఉదయం నుంచి కూడా వర్షాలు చాలా తక్కువ ప్రాంతాల్లో ఉన్నప్పటికీ మబ్బుల తీవ్రత అయితే ఎక్కువగా ఉంది. దాదాపు సూర్యుడు తక్కువగా, ముఖ్యంగా మబ్బులు ఎక్కువగా అయితే ఏపీ మొత్తం కూడా కొనసాగటం జరిగింది. అలాగే రాయలసీమలో కూడా మబ్బులు కొనసాగాయి. ఇక ముఖ్యంగా వచ్చే 48 గంటలు ఎక్కడెక్కడ వర్షాలు ఉండే సూచనలు అయితే ఉన్నాయి అనే దాని గురించి క్లియర్ కట్గా చూద్దాం. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ 48 గంటలు ఉత్తరాంధ్ర జిల్లాలు అలాగే గోదావరి జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా వచ్చే 48 గంటలు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. టెక్కలి, సోంపేట, ఇచ్చాపురం, పలాస, అలాగే బొబ్బిలి పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ ప్రాంతాల్లో వర్షాలు అయితే ఉండే అవకాశం ఉంది. శ్రీకాకుళం, విజయనగరం, అలాగే ముఖ్యంగా విశాఖపట్నం, అనకాపల్లి ఈ జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు. పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ జిల్లాల్లో భారీ వర్షాలు. అలాగే ఏలూరు జిల్లాతో పాటుగా పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే తూర్పుగోదావరి జిల్లా ఉందో ఆ జిల్లా, అలాగే కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలో తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు, 1 లేదా 2 చోట్లకు మాత్రమే భారీ వర్షాలు పరిమితం అవుతాయి. ఎక్కువగా తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు. అలాగే నెల్లూరు జిల్లాతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రకాశం జిల్లాలో తేలికపాటి జల్లులు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు. అలాగే రాయలసీమలో కూడా అక్కడక్కడ మబ్బులతో కూడిన జల్లులు కొనసాగే సూచనలు అయితే మరొక 48 గంటలు అయితే ఉంది. ఇది ఓవరాల్గా మరొక 48 గంటల వాతావరణ పరిస్థితి. అలాగే ఈరోజు రాత్రి సమయంలో ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు పెరుగుతాయి. ఇప్పుడిప్పుడే వాతావరణం మారింది కాబట్టి ఉత్తరాంధ్ర జిల్లాలోని ముఖ్యంగా మనం చూసుకుంటే టెక్కలి కానీ, సోంపేట, ఇచ్చాపురం, పలాస, పాతపట్నం కానీ, పాలకొండ, రాజాం పరిసర ప్రాంతాలు, నర్సన్నపేట, ఆమదాల వలస, అలాగే ముఖ్యంగా ఎచ్చెర్ల పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి ఈరోజు రాత్రి నుంచి మొదలయ్యి మరొక 48 గంటలు. అలాగే విజయనగరం కానీ, చీపురుపల్లి, గజపతి నగరం, శృంగవరపుకోట పరిసర ప్రాంతాలు, ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు పార్వతీపురం కానీ, కురపాం, సాలూరు ఈ ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఈరోజు రాత్రి సమయంలో కూడా వర్షాలు విస్తారంగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. విశాఖపట్నం, అనకాపల్లి, చోడవరం, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే గాజువాక, పెందుర్తి, అలాగే మాదుగల, అరకు, పాడేరు పరిసర ప్రాంతాలతో పాటుగా భీమిలి పరిసర ప్రాంతాలు, నర్సీపట్నం, అలాగే పాయకరావుపేట ప్రాంతాల్లో కూడా వర్షాలు విస్తారంగా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. వైజాగ్ సిటీ ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కాకినాడ కానీ, తుని, పిఠాపురం పరిసర ప్రాంతాలు, అమలాపురం, రాజోలు పరిసర ప్రాంతాలు, యానాం పరిసర ప్రాంతాలు, అన్నవరం, ప్రత్తిపాడు, సామర్లకోట, పెదాపురం పరిసర ప్రాంతాల్లో కూడా విస్తారమైన వర్షాలు చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ప్రెజెంట్ అయితే ఈరోజు రాత్రి వర్షాలు ఎక్కడ ఉంటాయి ఎక్కువగా అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా వాతావరణం మారటం జరిగింది. చల్లటి వాతావరణం అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా వాతావరణం మరి మబ్బులైతే ఖమ్మంతో పాటుగా ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, హైదరాబాద్, వరంగల్ జిల్లాల్లో ప్రజెంట్ అయితే మబ్బులు అయితే కొనసాగుతున్నాయి. ఈ మబ్బుల వాతావరణం రేపు కూడా చాలా ప్రాంతాల్లో కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి మాత్రం మనం చూసుకుంటే ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లాలో ఒక మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. మధ్యాంధ్ర జిల్లాలో కూడా అక్కడక్కడ చెదురుమదురుగా సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు అయితే మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా రానున్న 48 గంటల వర్షపాతం ఏ విధంగా ఉండే అవకాశం ఉంది. అలాగే రానున్న 12 గంటలు ఈరోజు సాయంత్రం